కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ బాటలోనే ప్రభుత్వం నడుస్తూ ఉంది. గతంలో కేసీఆర్ కుటుంబం దోచుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తూ ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగు. ఏ ప్రాజెక్టుల మీద కూడా స్పష్టమైనటువంటి దర్యాప్తు జరగడం లేదు. అవినీతి కుంభకోణాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అసెంబ్లీకి వెళ్ళి బీఆర్ఎస్ శాసనసభ్యుడు ఆ రోజు చేసినటువంటి అనేక రకాల అక్రమాల మీద దర్యాప్తు చేస్తా అని చెప్పాడు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యే సంగతి చూస్తా, ఆ ఎమ్మెల్యే సంగతి చూస్తా, ఈ మంత్రి సంగతి చూస్తా, ఎన్ని మాటలు మాట్లాడిండు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే మీ అక్రమ దందా వ్యవహారం బయటికి తీస్తా అని బెదిరించి ఒకరొకరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నాడు. కాళేశ్వరం మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని లెటర్ రాశాడు, సిబిఐ దర్యాప్తు జరపాలని. కిషన్ రెడ్డికి దమ్ముందా? అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇస్తారా? అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తే సాక్ష్యాలతో సహా నేను అమిత్ షా గారికి ఇస్తాను, సిబిఐ దర్యాప్తు చేస్తారా? ప్రెస్లో మాట్లాడాడు. 3 నెలలు దాటిపోయింది, కాళేశ్వరం కంచికెళ్ళింది. న్యాయ విచారణ పేరుతో కాళేశ్వరం దర్యాప్తును కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశాడు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చిత్తశుద్ధితో నడవడం లేదు. ఎఫ్ఐఆర్స్ ఏవైతే వచ్చాయో, ఎవరైతే ఇప్పటికి అరెస్ట్ అయినటువంటి అధికారులు ఉన్నారో అందులో ఫోన్ ట్యాపింగ్ గురించి లేదు. ఫోన్ ట్యాపింగ్ కావలసినటువంటి ఉపయోగించినటువంటి ఎక్విప్మెంట్ డిస్ట్రాయ్ చేసిన విషయమే ఉంది తప్ప ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వివరించడం లేదు. చట్ట పరిధిలో దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటే, దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారం కోరితే తప్పకుండా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా దర్యాప్తుకు సహకరిస్తాం. దోషులను ప్రజల ముందు నిలబెట్టేటువంటి ప్రయత్నం మేము కూడా చేస్తాం. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏవైతే గ్యారంటీల పేరుతో కానీ, డిక్లరేషన్ పేరుతో కానీ, ఎన్నికల ప్రణాళిక పేరుతో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. రైతుల 2 లక్షల రుణమాఫీ, రైతులకు సంబంధించి ఎకరానికి 15,000 ఎప్పుడు పెద్ద క్వశ్చన్ మార్కు, ధాన్యానికి బోనస్ క్వశ్చన్ మార్కు, నిరుద్యోగ భృతి అతిగతి లేదు, రేషన్ కార్డులు దరఖాస్తులకే పరిమితమైనాయి. మహిళలకు 2500 గాల్లో దీపం పెట్టి దేవుడా అంటున్నారు. వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో డబుల్ డిజిట్తో మెజార్టీ సీట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే నాగర్ కర్నూలు, అదేవిధంగా పాలమూరు, ఈ రెండు స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తాము, మంచి మెజార్టీతో విజయం సాధిస్తాము. తెలంగాణలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సానుకూలమైనటువంటి స్పందన అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. కాంగ్రెస్ బలంగా ఉన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి ఖమ్మం, నల్గొండ జిల్లాలలో కూడా బీజేపీ సానుకూల వాతావరణం ఉంది.